నేనైతే వాస్తవానికి ఎందుకులే మనకి ఈ రాజకీయాలు ఇంకా వద్దు అనుకునే పరిస్థితిలో మీరే నన్ను మళ్ళా తీసుకొచ్చారు రాజకీయాలకి ఈ ప్రతిపక్ష వాళ్ళని కూడా ఈ సహాగంగా తెలియజేసుకుంటా నేను వదిలిపెట్టన వంగోల్ని ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తా ఉన్నా నీకేమన్నా దమ్ము ధైర్యం ఉంటే నా మీద పగ తీసుకో మామూలు కార్యకర్తల మీద కాదు మేము తిరగబెడతాం మా వాళ్ళు ఎక్కువ తక్కువేం కాదు నేను మధ్యలో వస్తే గొడవలు ఎక్కువ అవుతాయని చెప్పి మధ్యలో రాలా కానీ మీరు మీ చర్యలు చాలా దుర్మార్గంగా ఉన్నాయి ఒక ఆయన ఏమైనా ఫ్లెక్స్ లేస్తాడు చోటగాడు పారిపోయాడు అబ్బా కొడుకులు పారిపోయారు వాళ్ళ చేత ఫ్లెక్స్ లేపించి ఇచ్చేస్తూ ఉన్నారు ఒక ఆయనతోటి ఒక జనసేన నాయకుడితో జనసేన పార్టీలో చేరతాడంట అని ఆయన ఆయన చేత మాట్లాడిస్తాడు ఆయనకి అవినీతి పరుడు అవినీతిలు ఇవి ఉన్నాయి మా పార్టీ అంతా అవినీతి పరుడు పార్టీ కాదు మరి ఎట్ట చేస్తాడు అని చెప్పి ఒక ఆయనతో మాట్లాడిస్తాడు ఉంచుకోనే నువ్వు ఒక్కడే ఉండి పార్టీని నడుపుకో నా ఎవడొద్దన్నాడు మేము వెంబడి పడుతున్నాం ఆ పార్టీలో జనటానికి ఒకటైతే చెప్తా ఉన్నా మీరు ఇంత దాకా వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నా నేను అధికారులు ఉన్నప్పుడు భూ కబ్జాలు చేశారు అవి చేశాడని మాట్లాడారు ప్రజల్ని మరి నమ్మారో ఏమైతే నాకు తెలీదు మా అబ్బాయి మీద నా మీద వాళ్ళు ఇష్టం వచ్చింది మాట్లాడటం నేను అడుగుతున్న ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో అదే కాదు అన్నీ కూడా చెప్తున్నాను నేను ఫస్ట్ హవాలా మంత్రి అన్నారు ఎక్కడ చెన్నైలో ఐదు కోట్ల డబ్బులు పడి దొరికితే ఎవరి నల్లమల్ల బాలు ఆ డబ్బులు అయితే ఆ డబ్బులు నాయి హవాలా పంపించినాడు అని చెప్పి వాళ్ళ ప్రచారం నే మా అబ్బాయి పంపించాడని నా పంపించాడని ప్రచారం చేసి మీడియా వాళ్ళందరూ కూడా ప్రచారం చేశారు నేను అడుగుతా ఉన్నా ఆ నల్లమల బాలు ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నాడు మీ పార్టీలో ఉన్నాడు చాల్చండి అది నేను హవాలా చేశానా నల్లమల బాలు డబ్బులు తాల్చండి సిగ్గుంటే దమ్ముంటే తేల్చుదా తేల్చు ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేశావు ఇష్టం వచ్చండు మీడియాలో మాట్లాడిచ్చావు తేల్చండి అది ఫస్ట్ నెంబర్ వన్ అది నెంబర్ టూ ఇక్కడ బ్రాహ్మిన్స్ ల్యాండ్ ఉంది ఉన్నమ్మా ఎవరు మాట్లాడదు బ్రాహ్మిన్స్ ల్యాండ్ ఉంది ఆ బ్రాహ్మిన్స్ ల్యాండ్ సంబంధించి మనిషి ఎవరైతే ఆ రోజు నా దగ్గరికి వచ్చి ఈ ల్యాండ్ నేను కొన్నాను నాకు కావాలని చెప్పి మా మా పార్టీ వచ్చి అడిగాడో అప్పుడు నేను ఎమ్ఆర్ఓ పిలిపించి మాట్లాడాను మాట్లాడితే ఇద్దరు బ్రాహ్మణ్ మధ్యలో డిస్ప్యూట్ ఉంది అది ఒక బ్రాహ్మణ్ అతని దగ్గర ఒంగోలు వెంకట సుబ్బారావు అనే అతని దగ్గర అతను ఏడు కోట్ల రూపాయల డబ్బులు తీసుకున్నాడు జన అతను అప్పు తీసుకున్నాడా ఏం తీసుకున్నాడా కాగితాలు రాసిచ్చాడు డబ్బులు రిటర్న్ ఇవ్వలేదు నేను ఎంఆర్ఎన్ పిలిచి అడిగాను ఎవరి ఈ డిస్ప్యూట్ సంబంధించిన ల్యాండ్ ఎవరి కరెక్ట్ అంటే ఈ రెండో మూతి అనేది కరెక్ట్ అని చెప్పాడు అప్పుడు మన పార్టీ ఉన్నటువంటి వెంకటరెడ్డి అని అతను మన పార్టీలో ఉన్నాడు అది మీ వాళ్ళకి సంబంధించిందంటే మీరు మేము కొనుక్కున్నామంటే మీ ఇష్టం అని చెప్పన్నాను ఆ తర్వాత ఇప్పుడు ఆ వెంకటరెడ్డి తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు ఓకే కమాన్ నేను ఆ భూ కబ్జా చేసి ఉంటే మరి వెంకట పిలిచి తెలుసు నువ్వు ఏడు కోట్లు అతని దగ్గర తీసుకొని అతను డబ్బులు ఇవ్వకుండా నేను కాపాడాను అతన్ని అతను ఏం చేస్తాడో చేస్తాడోనని డబ్బులు ఇవ్వకుండా అతను భయపడతా భయపడతా తిరుగుతున్నాడు ఇప్పుడు ఎవరు కాపాడుతారో నాకైతే అర్థం కావట్లా అతను బతుకుతాడో చచ్చిపోతాడో వీళ్ళు చేసే అక్రమాలు చూస్తుంటే ఈ చేసినటువంటి అవినీతికి ఈ చేసినటువంటి అరాచకాలు చూస్తుంటే పాపం వెంకట సుబ్బారావుని ఎవరు బతికిస్తారో నాకైతే అర్థం కావట్లా అతను డబ్బులు ఇవ్వాలా అతను కోట్లో డిగ్రీ తెచ్చుకున్నాడు డబ్బులు తొమ్మిది కోట్లు కట్టాలని చెప్పి దాదాపు అది కరెక్ట్గా అమౌంట్ నాకు తెలియదు అలాంటి పరిస్థితుల్లో అది రెండోది మూడోది పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి ఆయన భూ కబ్జా చేశాడు అన్నారు దానికి నేను సపోర్ట్ చేశాడన్నారు ఇప్పుడు పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి ఏ పార్టీలో ఉన్నాడు ఆ రోజు నేను సపోర్ట్ చేయకపోతేనే నా దగ్గర నాయకుల దూరం అయిపోయాడు నీ దగ్గర చేరాడు తెలుసు అది నీ భూ కబ్జా ఎవడు చేసాడో నీకు దమ్ముంటే ఎక్కడున్నా తెలుసు నువ్వు నువ్వు ఇప్పుడు అధికారంలో ఉన్నావు ఏ ఏ ఎమ్మెల్యే కూడా మన పార్టీ వాళ్ళు కొంతమంది బాధపడుతున్నా కూడా నేను సిట్ చేశాను తెల్సముని చెప్పాను ఎస్పీకి కలెక్టర్కి వాళ్ళు సరిగ్గా చేయకపోతే సీఎం కంప్లైంట్ చేశాను నేను నా క్యారెక్టర్ అది ఈరోజు అధికారం లేదు కాబట్టి నువ్వు ఏమైనా చేయగలవు నువ్వు రుజువు చేయాల నీ ఇష్టం వచ్చినట్టు ప్రచారాలు చేసి మా అబ్బాయి మీద క్యారెక్టర్ని దెబ్బతీసావు ఇష్టం వచ్చినట్టు చేసావు అన్నిటికీ ఓచుకున్నావు ఓచుకునే గుడి ఎక్కువ చేసావు నీవు సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు ప్రచారాలు చేసి బుక్ అబ్జర్వ్ చేశాడు బుక్ అబ్జర్వ్ చేస్తాడు చూపి నీకు అబ్జర్వ్ పోతే మా వియంకుడు సంబంధించినటువంటి విలాస్ దాని మీద అవినీతి జరిగింది అక్రమాలు జరిగిందండి ఓకే నువ్వు వాడేవాడు గుప్తా వాడేవాడు స్పెసి మీట్ పెట్టి అక్కడ జరిగింది ఇది ఇది నీ అని చెప్పడానికి ఓకే నీకు అధికారం ఉంది రా ఏం తప్పు జరిగింది రా నోటీసులు లేవు అది కరెక్ట్ కాదు తెలిసిపోతుంది ఈ రాష్ట్రంలో విల్లాస్ కట్టినటువంటి చాలామంది ఉన్నారు వాళ్ళకి లేని మాకు ఉన్నాయి కూడా వాళ్ళకి లేని కూడా ఉన్నాయి మొత్తం కరెక్ట్గా ఉన్న పరిస్థితులు ఉన్న పరిస్థితుల్లో అక్కడ ఇరవై నాలుగు సెంట్లు గవర్నమెంట్ ల్యాండ్ ఉందని చెప్పి దాంట్లో ప్లాన్లో కూడా పలకరించి పక్కన పెట్టాము అవి ఇక్కడ పక్కన నేను అడిగాను నాకైతే ఆ ల్యాండ్ పరిస్థితులు కూడా తెలియవు అడిగాను ఏం తప్పులు ఉన్నాయో ఆ చెప్పు అని అడిగితే టోటల్గా ఇరవై నాలుగు సెంట్లు ఉంటే అది కూడా ప్లాన్లో చూపించి అది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి క్లియర్గా ప్లాన్లో చూపించి పక్కన పెట్టాము అని చెప్పి క్లియర్గా చెప్తే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు అంటే మా వ్యాపారం అంటే మా ఏం డబ్బులు సంపాదించుకోకూడదు ఆయన సంపాదిస్తే నాకేం డబ్బులు పెడతాడని దాని వ్యాపారానికి ఇది చేస్తున్నావు సిగ్గు లేదా నీకు ఏం మాట్లాడతావు నీకు నీ రాజుపాలెంలో ఎన్ని ఎకరాలు ఉంది నీది గవర్నమెంట్ ల్యాండ్ ఎన్ని ఎకరాలు ఉంది అయినా కానీ నేను ఎప్పుడు మాట్లాడలేదే ఓకే నీ నువ్వు తప్పుడడివి నేను తప్పుడు అడుగా నేను ఒప్పుకోను తెలుసు ఏది ఉన్నారా నోటీసులు ఇచ్చుకో ఏమేం చేసుకో అంతేగాని మనుషులను పంపించి అక్కడ ఆ విలాసు దగ్గరికి పంపించి దౌర్జన్యంగా మనుషులు పంపిస్తావా చెప్పుతావు కొడతా లంచా ఒకళ్ళు ఎవరు వచ్చినా కానీ చెప్తా